ఏలేశ్వరం పట్టణంలో దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఆరవ జయంతి వేడుకలను వైసీపీ యువ నాయకులు కాకినాడ జిల్లా అధికార ప్రతినిధి సుంకర రాంబాబు సామంతుల సూర్యకుమార్ ఆధ్వర్యంలో మంగళవారం కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు స్థానిక పాత స్టాండ్ వద్ద ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన అర్పించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రజల కోసం ప్రవేశపెట్టిన పథకాలు అమోఘమని ఆరోగ్యశ్రీ వన్ నాట్ ఫోర్ వన్ నాట్ ఎయిట్ రైతు రుణమాఫీ ఇలా పథకాలను ప్రవేశపెట్టి పేదవాడి గుండె చప్పుడుగా మారిన వ్యక్తి ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి అన్నారు ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ ఇనగిరి ప్రసాద్ యువ నాయకుడు అలమండ నాగేంద్ర పైల విజయ్ సామంతుల చిన్నారావు గుమ్ములూరు వెంకటరమణ గొల్ల నాగేశ్వరరావు నోమ్స్ మధు ముద్రగడ వీరేంద్ర వానపల్లి శ్రీను తదితరులు పాల్గొన్నారు జయంతి కార్యక్రమానికి వచ్చినటువంటి దశలు ఎంపిక చేసేప్పుడు అదే సంస్థ అందరూ గారికి సర్వర్ కలిపి బయట విజయకుమార్ గారికి అదేవిధంగా వాడకాలరావు గారికి గారికి ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ వంటి అందరికీ కూడా ప్రజలు తెలియజేస్తున్నారు పదికొమ్మ విధాందరికీ కూడా తెలియజేస్తున్నారు అంటే మొట్టమొదటిసారి వైఎస్ఆర్ రాజశేఖర్ పరిపాలన రెండు వేల నాలుగు నుంచి ఆరంభమైనప్పటి నుంచి కూడా వన్ జీరో ఎయిట్ అని చెప్పేసి ఆరు చేసి పత్రం స్టార్ట్ చేయడం అదే టీ మెంబర్స్ కరెక్ట్ రైతులకి అరకే ఉచిత కరెక్ట్ అప్పటివరకు డెబ్బై ఐదు రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ రెండు వందలలో బిక్కి చేసినటువంటి కనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తర్వాత ఆయన రెండు వేల తొమ్మిదిలో కేవలం ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి రచ్చబండి కార్యక్రమంలో వెళ్తాను అధికార ప్రమాదంలో చెల్పోవడం మనందరికీ తెలుసు అప్పటి నుంచి కూడా రాష్ట్ర రాజకీయాలన్నీ కూడా చాలా రకాలుగా మారిపోయి ఆయన యొక్క సంక్షేమాన్ని కొనసాగి కొనసాగింపు ఆయన బొమ్మారుడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ కార్యక్రమాలు అందరికీ కూడా ప్రజలందరికీ కూడా వెళ్ళడం జరిగింది మళ్ళీ ఇదే సంక్షేమ కార్యక్రమాలు కొనసాగాలంటే మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని అదే అదేవిధంగా మా ప్రతిపాటు నియోజకవర్గ ఇన్ఛార్జ్ అనేటువంటి మొదలగడి గిరిబాబు గారు అదేవిధంగా మొదలగడి పద్మ గారికి వేసేసి గారి యొక్క ఆధ్వర్యంలో మేమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేము మేమందరూ కూడా చాలా గర్వంగా ఫీల్ అయ్యి ఆనందంగా ఫీల్ అవుతాం రాబోయే రోజుల్లో ఎన్నికలు జరుగుతున్నా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి అదేవిధంగా మొదలగడి గిరిబాబు గారు ఎమ్మెల్యేగా గెలవడానికి ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా ఒక్కొక్కరు ఒక సైనిక పనిచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి మేము అందరూ కూడా కృషి చేస్తాను తెలిసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు చేసుకున్నాను ముందుగా ఈరోజు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి జయంతిని పురస్కరించుకొని ఇక్కడికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు అలాగే నా తోటి కౌన్సిలర్ అయినటువంటి ఈ కార్యక్రమంలో కీలక భాగస్వామిగా ఉన్నటువంటి కుమార్ గారికి అలాగే గిరి ప్రసాద్ గారికి అలాగే రాయవరం ప్రెసిడెంట్ రమణ గారికి అలాగే వైస్ ప్రెసిడెంట్ వెంకటేశ్వర గారికి బలరాం పాపన్ సభ్యులు బలరామ్ మాకెంతో కోఆపరేట్ చేసినటువంటి బలరామ్కి అలాగే ఇక్కడ ఉన్నటువంటి సోదరులందరికీ కూడా గోల్ల నాగేశ్వర గారికి అలాగే ఇక్కడికి వచ్చినటువంటి ఎలక్ట్రానిక్ అండ్ ఎలక్ట్రానిక్ అండ్ విలేకరులకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి మనం చెప్పుకోవాల్సి వస్తే సంక్షేమానికి మారుపేరు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈవేళ ఫీజు రియంబర్స్మెంట్ని ప్రవేశపెట్టింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వన్ నాట్ ఎయిట్ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీని ప్రవేశపెట్టింది వైఎస్ రాజశేఖర రెడ్డి ఈ విధంగా చెప్పుకుంటూ పోతే రైతులకు చిన్న విద్యుత్ని ప్రవేశపెట్టింది వైఎస్ రాజశేఖర రెడ్డి అలా చెప్పుకుంటూ పోతే అనేక పథకాలు ప్రవేశపెట్టినటువంటి పార్టీలకు అతీతంగా వైఎస్ఆర్ పార్టీ అని కాదు వేరే పార్టీ అని పార్టీలకు అతీతంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ఆయనకి ఘన నివాళులు అర్పించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ మేమందరం కూడా శ్రీ మన ప్రత్తిపాడు నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి ముదరగడ గిరిబాబు గారు అలాగే పిఎస్సీ కమిటీ సభ్యులు ముదరగడ పద్మనాభం గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని వారి పిలుపు మేరకు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది అంతేకాదు ముదరగడ పిలుపు మేరకు ఏ కార్యక్రమం ఎంత దూరమైనా అవసరమైతే ఏది చేయడానికైనా సరే మా అందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి డెబ్బై ఆరవ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ